హాయి ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనే ఈరోజైతే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ఇవి వెదురు కంజి అన్నమాట. ఈ వెదురు కంజి కూర చేసి మనం తినవచ్చు. అవి ఎలా అనేది చూపిస్తాను చూడండి. అయితే ఇవి ఆ ఎదురులో ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఇలానే ఉంటాయి చూడండి. మనం ఇరుసుకోవచ్చు. ఇరిసిన తర్వాత ఏం చేస్తామంటే చూడండి ఫ్రెండ్స్, మనము ఈ మీద ఉన్నటువంటిది తీసేయాలి. చూడండి, తీస్తున్నాను. ఇది మొత్తం తీసేయాలి ఫ్రెండ్స్. ఇవి అంటే వర్షాకాలంలోనే దొరుకుతాయి ఇవి. నాకు తెలిసి అందరికి తెలుసు అనుకుంటాను, కొంతమంది తెలియదేమో ఫ్రెండ్స్. తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోయినా కామెంట్ చేయండి. మా గిరిజన ప్రాంతంలో ఈ వర్షాకాలం వస్తే ఎక్కువగా ఇష్టపడి తింటుంటారు అన్నమాట ఇవి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలా తీసామా చక్కగా. ఈ చివరిదైతే నేను కోసేసుకుంటున్నాను, ఇది అవసరం లేదు మనకు, అంత దూరం అవసరం లేదు రా, ఏ నాకు క్లీన్ అవసరం లేదు రా. చూడండి, నేను ఇదైతే నాకు అవసరం లేదు, ఇది నేను కోసుకుంటాను, ఎందుకంటే ఇది గట్టిగా ఉంటుంది, మనకు అవసరం లేదు. ఏదైతే ఈ చివరిదైతే నేను కోసేసుకుంటున్నాను, ఇది అవసరం. చూడండి, నేను ఇదైతే నాకు అవసరం లేదు, ఇది నేను కోసుకుంటాను, ఎందుకంటే ఇది గట్టిగా ఉంటుంది, మనకు అవసరం లేదు. ఏదైతే మెత్తగా ఉంటుందో అది మాత్రమే కావాలి. చూడండి, చాలా మెత్తగా ఉంది ఇది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చక్కగా మీద ఉన్నటువంటి ఇదిగో ఇలాంటి తొక్కలన్నీ తీసాను. చూడండి, ఇది ఇలాంటి తొక్కలన్నీ తీసాను, ఇలా శుభ్రంగా చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. తీసాం కదా, ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా చక్కగా చూడండి, ఇలా చూస్తూ ఉండండి, ఇలా చేసుకోవాలి, ఇలా కట్ చేసుకోవాలి. నేను చిన్నగా కట్ చేసుకోవాలి.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఆ తీసిన వల్ల లోన లేతది ఉంది. ఈ లేతది మాత్రమే తింటారు, చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎలా తయారు చేస్తారు అనేది చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా అలా చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా చక్కగా చిన్నగా చేసుకోవాలి మనం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా చిన్నగా చేసుకుంటున్నాను. మనం ఇలా చేసుకోవాలి. ఎదురు కంజి ఎప్పుడైనా దొరికేటప్పుడు మీకు కర్రీ చేసుకోవాలంటే ఇలా చేసుకొని ఇలా చక్కగా చిన్న ముక్కలు చేసుకోవాలి. అయితే చిన్న ముక్కలు ఏం చేయాలంటే తర్వాత చెప్తాను. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారా, నేనైతే చిన్న ముక్కలు చేసుకున్నాను. ఈ ముక్కలు ఇప్పుడు ఏం చేస్తున్నాను చూడండి. ఆ యొక్క ముక్కల దగ్గర కొద్దిగా వాటర్ వేసి సాల్ట్ వేసి చక్కగా మెత్తగా ఉడకబెడుతున్నాను అనమాట.
ఫ్రెండ్స్, మనం ఉడికేసిన తర్వాత నిదానంగా ఇలాగా మొత్తం ఇలా ఓర్చుకోవాలి. బాగా ఉడికిపోయిన తర్వాత ఇలా ఓర్చుకోవాలి. ఇలా ఓరినటువంటి ఈ యొక్క ఎదురు కంజిని మనం చక్కగా కూర వండుకోవచ్చు. మరి అది తెలిసిన ప్రాసెస్ మీకు. తాలింపు పెట్టుకొని ఉల్లిపాయలతో తాలింపు, అలా మిరపకాయలతో పెట్టి ఇది పెట్టేయడమే. ఇది కొంత బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అలాగ మనం ఫ్రై చేస్తూ ఉండాలి friends. Okay friends, thank you for watching.
Friends, ఆ ఎదురుకంజి కూర అయితే అయిపోయింది. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే ఎదురుకంజి కూర, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.